Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. కీర్తనల గ్రంథం ఇరవయవ అధ్యాయం నాలుగవ వచనం. ప్రియులారా, ఈ మాటలు వింటున్న మీ అందరి జీవితాలలో దేవుడు తన మెండైన ఆశీర్వాదములను కుమ్మరించి ఈ వాగ్దానం మనందరి ఎడలా నెరవేర్చును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున ఒక శ్రేష్టమైన వాగ్దానాన్ని మనకిస్తున్నాడు. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును అని. ప్రియులారా, దేవుడు ఎవరి కోరికను తీర్చుతాడంటే ఎవరైతే ప్రభు రక్తంతో కడగబడి నీతిమంతులుగా జీవిస్తారో, దేవునికిష్టులుగా బ్రతుకుతారో వారి కోరికను, వారి ఆలోచనలను సఫలపరచుతానంటున్నాడండి. ఎందుకంటే దేవుని బిడ్డలు మంచి వాటినే కోరుకుంటారు. ఎవరికి హాని కలిగించే కోరికలను, చెడు కోరికలను, ఆటంకాలు తెచ్చే వాటిని కోరరండి. వారికి, వారి కుటుంబానికి, వారి సంఘానికి క్షేమాన్ని తెచ్చిపెట్టేవి మాత్రమే వారు కోరుకుంటారు. వాటి విషయమై ప్రతిరోజు ప్రార్థిస్తారు. వాటిని పొందుకునే వరకు, దేవుని యొద్ద నుండి జవాబు వచ్చేంత వరకు దేవుని బిడ్డలు మొరపెడుతూనే ఉంటారు. ఒకానొక మంచి సమయాన దేవుడు వారి ప్రార్థనలన్నిటినీ సఫలపరచుతాడు. ప్రియ విశ్వాసి, మనము దేవునికి ఎంతో ఇష్టమైన ప్రజలము. నీవు నాకు బహుప్రియుడవు అని దేవుడు చెబుతున్నాడు. నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకునని వాక్యం చెబుతుంది. ప్రియులారా, ఆనాడు మరియా ఉత్తమమైనది ఏర్పరచుకున్నది. నీతిమంతుల కోరిక ఉత్తమమైనదండి. అది వారి యొద్ద నుండి తీసివేయబడదు. ప్రియ విశ్వాసి, మన దేవుని కోరిక ఏమిటో తెలుసా? ఏ ఒక్కరూ పాపంలో నశించిపోవడం ఆయనకు ఇష్టం లేదు. అందరూ రక్షణ మారు మనసు పొందుకుని దేవుని యందు ఆనందించాలని ఆ దేవుని ఆశండి. కాబట్టే తన బిడ్డలను కష్టం నుండి, బాధ నుండి, సమస్యల నుండి, ఆపత్కాలముల నుండి రక్షిస్తూనే ఉంటాడు. ఆపదలలో ఆదుకుంటాడు. శోధనల నుండి తప్పించుతాడు. కృంగుదల, నిరుత్సాహాల నుండి లేవనెత్తుతాడండి ఆ దయగల దేవుడు. ఎప్పుడూ తన బిడ్డలకు తోడుగా ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు కలిగి ఉన్న మనసును మనం కూడా కలిగి ఉందాము. ప్రియ విశ్వాసి, ఈనాడు మన కుటుంబం పట్ల, మన పిల్లల పట్ల, మన భవిష్యత్తు గురించి ఎన్నో కోరికలను, ఆశలను కలిగి ఉంటాము కదండి మనము. అయితే వాటన్నిటి గురించి మనం దేవునిని అడగాలి. మీరు ప్రార్థన చెయ్యనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మితే మనం వాటన్నిటిని పొందుకుంటామని వాక్యం చెబుతుంది.
ప్రియులారా, సమయమందును అసమయమందును మనం ప్రార్థించాలి, పట్టుదలతో మొరపెట్టాలి. కష్టమైన, బాధైనా, వ్యాధైనా, శ్రమైనా ఎల్లప్పుడూ దేవుని యందు మాత్రమే సంతోషించే వారిమిగా ఉండాలండి. అప్పుడే ఆ దేవుడు మన హృదయ వాంఛలను తీర్చుతాడు. ప్రియ విశ్వాసి, దేవునిని నమ్మిన నీ జీవితంలో ఎన్నో కోరికలను కలిగి ఉన్నావేమో. ఏవేవో ప్రయత్నాలు, పనులు చెయ్యాలని రకరకాల ఆలోచనలను ఆలోచిస్తూ ఉన్నావేమో. నీ జీవితంలో ఏ మేలులు జరగక బాధపడుతున్నావా? ఎంత కష్టపడినా, ఎంతగా ప్రయాసపడినా ఏమీ సాధించలేని స్థితిలో ఉన్నావా? నీ ఉద్యోగంలో వృద్ధి రావాలనా? నీ వ్యాపారం బాగా సాగాలని ఆశపడుతున్నావా? నీ పిల్లలు, నీ కుటుంబమంతా ఆరోగ్యంగా క్షేమంగా జీవించాలని వారి కొరకై ఏవేవో సిద్ధపరచాలని ఆశపడుతున్నావా? సంతానం కలగాలని నీ కోరికనా? చక్కని కుమారుడు కుమార్తె పుట్టాలని నీ హృదయ వాంఛన? నీ చదువుకు తగిన జాబు పొందాలనుకుంటున్నావా? ఆత్మీయంగా దినదినము వర్ధిల్లాలని ఆశపడుతున్నావా? విశ్వాసంలో బలంగా ఉండాలనా? దేవుని సేవలో అభివృద్ధి పొందాలనా నీ ఆశ? నీ పరిచర్య ఆశీర్వదించబడాలని కోరుకుంటున్నావా? నీ కుమారుడు నీ కుమార్తె చెప్పిన మాట వినాలని నువ్వు ఆశిస్తున్నావా? కష్టకాలం నుండి, క్లిష్టమైన పరిస్థితుల నుండి, పగవారి నుండి, హాని కలిగించే మనుషుల నుండి బయటపడాలని ప్రయత్నిస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఇలా నీ ఆశ ఏదైనా, నీ కోరిక ఎలాంటిదైనా అది కేవలం నీ దేవుడు మాత్రమే తీర్చగలుగుతాడు. తన యందు భయభక్తులు గల వారి కోరిక ఆయన నెరవేర్చును, వారి మొర ఆలకించి వారిని రక్షించును అన్న వచనం ప్రకారం ప్రియ విశ్వాసి, దేవుని యందు భయం భక్తి కలిగి జీవించు. ప్రార్థించడంలో, వాక్యాన్ని ధ్యానించడంలో తప్పిపోకు. మాటలో, ప్రవర్తనలో, చూపులో, ఆలోచనలో జాగ్రత్తగా ఉండు. ఆయన కన్నులు సమస్తమును చూస్తున్నాయండి. ఎవరు మంచివారో, ఎవరు కాదో, ఎవరు దేవుని బిడ్డలో, ఎవరు నీతిమంతులో మనం చెప్పనవసరం లేదు ఆ దేవునికి. ఆయన హృదయాంతరంగాలను పరిశీలించేవాడు. కాబట్టి దేవుని యందు విశ్వాసముంచి, నమ్మకముంచి, చెడును విసర్జించి జీవించితే తప్పకుండా దేవాది దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీ కోరిక ఏదైనా, నీ ఆలోచన, నీ ప్రయత్నం, నీ ప్రణాళిక ఎలాంటిదైనా ఆ దేవునికి చెప్పు. దేవా, నా పాపాన్ని క్షమించి నాకు సహాయం చెయ్యి, నా ప్రార్థన ఆలకించు అని నువ్వు విశ్వాసంతో ప్రార్థించితే, నీ పాపస్థితినంతటినీ ఒప్పుకొని విడిచిపెట్టి ప్రభు పాదాల వద్ద క్షమాపణ వేడుకొని ప్రార్థించితే తప్పకుండా దేవుడు నీ ప్రార్థనలకు జవాబునిస్తాడు, నీ కోరికను తీరుస్తాడు, నీ హృదయ వాంఛలనన్నిటినీ నెరవేర్చుతాడు. ఆయన చిత్తంలో నీకేది మంచిదో తెలుసుకుని దానిని నీకు అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనకిష్టమైనది కాకుండా దేవుని చిత్తాన్ని అడిగే వారిమిగా ఉండాలండి.
దేవుని చిత్తమే మనకు శ్రేష్టమైన ఆశీర్వాదములనిస్తుంది. కాబట్టి ప్రార్థించు. ప్రార్థన ద్వారా మేలులో ఉపకారములను నువ్వు పొందుకుంటావు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఇంతవరకు నన్ను మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ రీతిగా మీ పాదాల వద్ద సాగిలపడే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహించిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, మా కోరికను సిద్ధింపజేసి మా ఆలోచన యావత్తును సఫలపరిచే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. గడిచిన దినములలో దేవా, బిడ్డలు వారి కోరికలు తీరక, వారి ప్రయత్నాలు నెరవేరక, వారి హృదయ వాంఛలను తీరక ఎంతగానో బాధపడినారు దేవా. ఎంతగానో మనుషులను ఆశ్రయిస్తూ వచ్చినప్పటికీ ఎలాంటి ఫలితం లేని వారిగా ఉన్నారు. ఈనాడు దేవా, మేము ఎంత ప్రయత్నించినా, ఎంత ప్రయాసపడినా మాకిష్టమైన వాటిని మేము పొందుకోలేకపోతున్నాము దేవా. అయ్యా, ఈ సమయాన మీ వైపే చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. మా జీవితంలో అక్కరలేవో మీకు తెలుసు దేవా, కొరతలేవో మీకు తెలుసు తండ్రి, మా హృదయ వాంఛలేవో ఎరిగిన దేవుడో తండ్రి. అయ్యా, మీకే ప్రార్థిస్తుండగా, మీ పాదాల వద్ద సాగిలపడి మొరపెడుతుండగా మా మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, మా ప్రార్థనలకు చెవియొగ్గమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శ్రేష్టమైన ఈవులను అనుగ్రహించే దేవుడో తండ్రి. అయ్యా, మా ప్రయత్నాలను, మా ప్రణాళికలను, మా పనులన్నిటినీ సఫలపరిచే దేవుడవుగా, నూరంతల ఫలములను మాకు అనుగ్రహించే దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి సహాయం చెయ్యండి అయ్యా. బిడ్డల కోరికలను మీరు తీర్చండి, వారి ప్రయత్నాన్ని మీరు నెరవేర్చండి, వారి పనులలో తోడయ్యుండండి. కావలసిన బలాన్ని, క్షేమాన్ని, తెలివిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలను ఆటంకాలకు గురిచేసే శత్రువులను, పగవారిని, అపవాది క్రియలనన్నిటినీ మీరే దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి పరిస్థితిలో తోడయ్యుండి నీ బిడ్డల్ని కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. అయ్యా, వివాహాలు జరగక బాధపడే యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులతోటి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఈ దినమున దేవా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇరు కుటుంబాల వారిని సిద్ధపరచండి. నిలబడే మీ దాసుని బలపరిచి వాడుకోండి. అయ్యా వివాహంలో జతపరచబడుతున్న బిడ్డల్ని మీరు దీవించండి దేవా. వివాహం జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి మీ యందు భయం భక్తి కలిగి జీవించుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి మధ్య మనస్పర్ధలు తొలగించండి దేవా. అయ్యా భార్యాభర్త ఒకరినొకరు క్షమించుకొని ప్రేమించుకొని జీవించుటకు సహాయం చెయ్యండి. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడేవారిగా, తల్లిదండ్రులకు విధేయత చూపేవారిగా సిద్ధపరచండి. కుటుంబం అంతా మిమ్మల్ని సేవించేవారిగా మీరే మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా కుటుంబం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి, పగవారి నుండి, అనారోగ్యాల నుండి నీ బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే దేవా ఆర్థికపరమైన ఇబ్బందులతోటి అప్పుల భారాల మధ్య నలిగిపోతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రియులు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనుల్లో తోడుగా ఉండండి దేవా. అయ్యా సఫలతను అనుగ్రహించండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు దీవించండి దేవా. అయ్యా బిడ్డలు ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలములు పొందుకునేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా వివాహం జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ అయ్యా గర్భఫలం పొందని వారిగా ఉంటున్నారు దేవా. దయచేసి మూయబడిన గర్భాలను తెరవండి దేవా. బిడ్డలలో ఉండే అనారోగ్యాన్ని దూరపరచండి, కొదువలను తీసివేయండి, కొరతల్ని తీసివేయండి దేవా. వారి కుటుంబాలలో ఉండే శాపాలను మీరు దూరపరచండి. బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. కడుపులో ఉన్న బిడ్డ ఎలాంటి శారీరక లోపాలు లేకుండా చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. సుఖమైన ప్రసవం కొరకు ఎదురు చూస్తున్న ప్రతి సహోదరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ సమయాన పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను, పరీక్షలు రాస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ దినమున పరీక్షలకు వెళ్తున్న వారి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. సమయానికి అయ్యా పరీక్ష హాలుకు క్షేమంగా చేరుకునేలాగున కృప చూపించండి దేవా. అయ్యా పరీక్ష రాస్తుండగా మీ యొక్క జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. రాసే హస్తాల్ని దీవించండి తండ్రి. అయ్యా బిడ్డలు ఏవైతే చదివారో అవే ప్రశ్నలు ఆ యొక్క పరీక్షలోకి వచ్చేలాగున మీరే సహాయం చేయండి తండ్రి. ప్రతి ప్రశ్నకు సరైన సమాధానం రాసే జ్ఞానాన్ని వారికి దయచేయండి. దుష్టు నుంచి, అపవాది నుండి, ఆటంకాల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా పరీక్ష సమయంలో ఏ ఒక్కరూ కూడా అనారోగ్య బారిన పడకుండా బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. వారి రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. అయ్యా బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు దేవా. నీ బిడ్డల పట్ల గొప్ప ప్రణాళికలను కలిగి ఉన్న దేవుడు తండ్రి. దయచేసి మీ చిత్తాన్ని వారి పట్ల నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరీక్ష రాసే బిడ్డలందరికీ పరిశుద్ధాత్మ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు యవ్వనస్తుల చుట్టూ మీ దూతలు నుంచండి. యవ్వనస్తులను మీరు కాపాడండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవ, చిన్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి. చిన్న బిడ్డలను దుష్టుడు ఆటంకానికి గురి చెయ్యకుండా వాని క్రియలు లయపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. ఈ సమయాన పెద్దలైన వారు, వృద్ధులు ఎందరైతే అనారోగ్యాలతో బాధపడుచున్నారో అట్టి బిడ్డలందరినీ ముట్టండి దేవా, స్వస్థపరచండి దేవా, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి దేవా. హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్ లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి. సంపూర్ణంగా ముట్టి బాగు చేయమని, స్వస్థపరచమని, బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎందరైతే పాపంలో లోకంలో జీవిస్తున్నారో అట్టి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, పాపం నుండి విడిపించండి దేవా. అయ్యా, మిమ్మల్ని సేవించే బిడ్డలుగా వారిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన వారి పాపాలన్నింటిని విడిచిపెడుతున్న బిడ్డల్ని కూడా మీరు దృష్టించండి దేవా. అయ్యా, మీరే వారిని క్షమించండి తండ్రి. మీ బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, పాపాలను ఒప్పుకుంటున్న ప్రతి బిడ్డ మీదకి పరిశుద్ధాత్మను పంపించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. అయ్యా, వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి హృదయంలో మీ వాక్యాన్ని భద్రపరుచుకొని మీకు నచ్చినట్లుగా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించే కృపను ప్రతి బిడ్డకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా, ప్రతి కష్టాన్ని బట్టి, శ్రమను బట్టి, వ్యాధిని బట్టి, బాధను బట్టి కన్నీరు కారుస్తున్న బిడ్డల కన్నిటిని మీరు తుడవండి దేవా. బాధల నుండి, శోధల నుండి నీ బిడ్డల్ని రక్షించండి దేవా. అయ్యా, ప్రియులు చేసే ఉద్యోగంలో మేలు చెయ్యండి దేవా. వ్యాపారంలో మేలు జరిగించండి దేవా. ప్రతి బిడ్డ చేతి పనిని మీరు ఆశీర్వదించమని, రకరకాల బంధకాల నుండి నీ బిడ్డలందరినీ విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, దీవెనలన్నీ నీ బిడ్డల మీదకి వచ్చేలాగున మీరే కృప చూపించండి దేవా. అయ్యా, బిడ్డల పట్ల ఉన్నతమైన కార్యాలను జరిగించండి దేవా. సమస్త జనముల కంటే మమ్మను ఎక్కువగా ఆశీర్వదించే దేవుడు తండ్రి, మీ మెండైన దీవెనలు ఆశీర్వాదముల చేత ప్రతి బిడ్డను తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మేలు చేసే దేవుడు మీరు తండ్రి. ఆశీర్వాదములను అనుగ్రహించే దేవుడు మీరు ప్రవ్వా. ఈ సమయాన దేవా, మీ వైపే చూస్తున్నాం దేవా, మీకే మొరపెడుతున్నాం తండ్రి. మా మొరలను మీరు ఆలకించండి దేవా. అయ్యా, బిడ్డలు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో గొప్ప విజయాన్నిచ్చే దేవా మీకు స్తోత్రాలు తండ్రి. బిడ్డల కోరికలను, ఆశలను, హృదయ వాంఛలనన్నింటినీ తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రియులు వెళ్లే మార్గాలను మీరు సరళం చెయ్యండి దేవా. అయ్యా, పగవారి మధ్య, విరోధుల మధ్య, బంధువులు, స్నేహితుల మధ్య నీ బిడ్డలందరినీ గొప్ప చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రు భయాల నుండి నీ బిడ్డల్ని కాపాడండి, మరణ భయాల నుండి రక్షించండి, అపవాది వేసే వల నుండి బిడ్డలందరినీ విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా మా అందరి పట్ల మీ యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించమని, మీరే మా ఎడల ఉన్నతమైన కార్యాలను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సంవత్సరాలు గడిచిపోతున్నాయి, నెలలు దినములు గడిచిపోతున్నాయి. దయచేసి మీ కార్యాలు మా పట్ల నూతనపరచమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేము సంతోషించి గంతులు వేసే కృపను మాకు దయచేయండి ప్రభువా. మీరే మా పట్ల ఆత్మ కార్యాలను, అద్భుత కార్యాలను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రతి కష్టాన్ని, శ్రమను మా యొద్ద నుండి దూరపరచండి దేవా. మునుపెన్నడు జరగని కార్యాలను మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు నాయన స్నేహితుల ద్వారా, ఇరుగు పొరుగు వారి ద్వారా, బంధువుల ద్వారా నిందించబడుతున్నారు, అవమానాల పాలవుతున్నారు, ద్వేషాలకు గురవుతున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నిందలను, అవమానాలను ఘనతలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల కుటుంబంలో ఉండే ప్రతి శాపాన్ని మీరు కొట్టివేయండి దేవా. ప్రతి శాపాన్ని ఆశీర్వాదంగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల దుఃఖాన్నంతటినీ సంతోషంగా మార్చే దేవుడుగా ఉన్నందుకు స్తోత్రాలు దేవా. పరిచర్య చేసే బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. వారి సేవా పరిచర్య అంతట్లో తోడుగా ఉండి సహాయం చేయండి. కోర్టు సమస్యలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి దేవా, భద్రపరచండి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, శ్రమ సమస్తం మీకు తెలుసు. దయచేసి నీ బిడ్డలకు తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రీతిగా దేవా ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. మరొకసారి అట్టి వాగ్దానాన్ని ప్రతి బిడ్డ పట్ల సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొని పొందుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి.
ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.